Hi hello welcome to our channel. నేను శ్రీష్ అండి. ఇదిగో అయితే మా జర్నీ స్టార్ట్ అయిందండి మార్నింగ్ 8కి. మేము రాజమండ్రి వెళ్తాం అనమాట. తిరుమలలో మా తోటికోడలు గారు అబ్బాయి ఉంటున్నాడు. వాడికి రాఖీ కట్టడానికి మా అమ్మాయిని తీసుకుని వెళ్తున్నాం అనమాట. చక్కగా టిఫిన్స్ కోసం అని చెప్పేసి ఇక్కడ మంచి హోటల్ ఫేమస్ అండి. హోటల్ చూడటానికి చిన్నగా ఉన్న రద్దీ మాత్రం ఫుల్గా ఉంది. మేమైతే సాంబార్ ఇడ్లీ ఆర్డర్ చేసుకున్నాం, తినేసాం. తినేసిన వెంటనే బయటకు వచ్చేసి అక్కడ లొకేషన్ బాగుందని ఒక ఫోటో తీస్తారండి మా వాళ్ళు. నెక్స్ట్ మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసాం తిరుమలకి. టిఫిన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. అటువైపు వెళ్తే మీరు అక్కడ ఒకసారి ట్రై చేయండి. చూసారా, మా మరిది గారిని పక్కన కూర్చోబెట్టి అంటే ఆయన ఒళ్ళు కూర్చుని ఇదే డ్రైవింగ్ చేసేస్తుందని ఫీల్ అవుతూ స్టీరింగ్ తిప్పేస్తుందండి. మా ఓడేమో గోల్ చేస్తున్నాడు, నేను కూడా చేస్తాను డాడీ అని. వచ్చేటప్పుడు వాడికి డ్రైవింగ్ ఇస్తానని చెప్పారు. వచ్చేటప్పుడు ఇస్తారో ఏంటో చూడాలి. ప్రస్తుతానికైతే మా అమ్మాయి చక్కగా డ్రైవింగ్ సీట్లో కూర్చొని డ్రైవింగ్ చేసేస్తుంది. మనం తిరుమల దగ్గరలోకి వచ్చేసామండి. ఈరోజు సండే కావడం మనకి ప్లస్ అయిందనమాట. రేపు రాఖీ రోజు రాఖీ అలాగా కట్టలేం, మిస్ అవుతాడేమో అనుకున్నాము. సో ఈ సండే వాడికి అవుటింగ్ దొరికింది, మా అమ్మాయికి ఛాన్స్ వచ్చిందనమాట. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అనమాట అండి. చాలా బాగుందండి తిరుమల హాస్టల్ అయితే. ఇక్కడ వెంకటాద్రి, శేషాద్రి అని 7 కొండల పేర్లు పెట్టేశారండి 7 బ్లాకులకి. మా అబ్బాయి తీసుకొచ్చారండి పరిగెట్టుకుని వెళ్ళి వాళ్ళ అన్నయ్యని. అవుటింగ్ నుంచి బయటకు రాగానే రాఖీ అయితే కట్టేసిందండి. రాఖీ కట్టేసి అక్షంతలు ఏం చేసుకుంది, ఇంచగ్గా వాళ్ళ అన్నయ్యతో బ్లెస్సింగ్స్ కూడా తీసుకుంది. అక్కడ చాలాసేపు ఉన్నాము, ఒక 1 అవర్ వరకు వాడితో ఎంజాయ్ చేశారండి పిల్లలిద్దరూ. అది పెట్టింది, కట్టలేకపోయిందని చెప్పేసి రాఖీ అయితే నేనే కట్టాను అనమాట అండి. బొట్టు పెట్టింది, అలా అన్నయ్యకి పెట్టింది. వస్తూ వస్తూ మేము నెక్స్ట్ మళ్ళీ వీడికి రాఖీ కట్టేసిన తర్వాత ఈయన లోపల పంపించామండి లంచ్ బ్రేక్కి. మనల్ని అయితే ఏం పెట్టనివ్వలేదు పాపం. ఏవో డ్రింక్ లాంటి సాఫ్ట్ డ్రింక్ లాంటివి తీసుకెళ్తే అవి ఏంటి తాగాడు, బాదం పాలని. ఇది మా తోటికోడలు గారి అమ్మాయి అనమాట, మా అక్కాల పాప. సో అది కూడా రాఖీ కట్టింది భాగ్య. చక్కగా అయితే రాఖీ కట్టేసి అక్కడ నుంచి మళ్ళీ అవుటింగ్ వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత నర్సరీ ఉంది, అక్కడ నర్సరీకి వెళ్ళి అదంతా ఎంజాయ్ చేసాం. ఇలా మా సండే అయితే ముగిసిందండి. మీరు కూడా మేమైతే ఇవాళ చాలా బాగా ఎంజాయ్ చేసాం. నర్సరీ అంతా తిరిగేసాం, చక్కగా కావాల్సిన మొక్కలు అయితే కొనేసుకుని వచ్చేసాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my video. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు కావాలంటే ముఖ్యంగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching my videos. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. సర్వే జన.